చూడు, నువ్వు కూడా ఒకసారి తీసిన.
సో మనకి ఫ్లడ్ వార్నింగ్ కూడా ఆల్రెడీ వచ్చింది, త్రీ ల్యాక్స్కి రీచ్ అవుతుంది నెక్స్ట్ ఫ్యూ డేస్ అని. సో దాని గురించి మనకి మెయిన్గా ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా mandal level and couple of district officers అందరినీ కూడా పిలవడం జరిగింది. ఎవ్రీ ఆల్టర్నేట్ డేస్ వాళ్ళు చెక్ చేసి ఎక్కడైనా బ్రీచెస్ ఉంటే ఇన్ఫార్మ్ చేయాలని కూడా చెప్పాము. సో ఈ పాయింట్స్ అన్నిటి మీద కూడా కలెక్టర్ గారిని ఒకసారి మీ అందరినీ అడ్రస్ చేయమని నేను రిక్వెస్ట్ చేస్తాను.
నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇందులో చాలామంది పోయిన సంవత్సరం ఫ్లడ్ డ్యూటీస్లో చేసిన వాళ్ళు ఉంటారు. చేశారు, ఒక్కసారి హ్యాండ్ రైజ్ చేస్తారా? సో దాదాపు యాభై పర్సెంట్ అరవై పర్సెంట్ పనిచేశారు. ఆల్మోస్ట్ మనకున్నటువంటి పదమూడు ఎర్స్ట్వైల్ జిల్లాల్లో తొమ్మిది జిల్లాలు కోస్టల్లో ఉన్నాం. ఎక్కడో ఒక చోట ఏదో రకమైన ఫ్లడ్ వస్తూ ఉంటుంది. ఈవెన్ రాయలసీమ జిల్లాల్లో కూడా సమ్టైమ్స్ ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా వస్తాయి. హెవీ రెయిన్స్ డౌన్ పోర్ ఉన్నప్పుడు ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా కూడా వస్తాయి. సో ఇప్పుడు నేను మీకు చెప్తున్నది ఏంటంటే, ఇవాల్టి డేటా నేను చూస్తే మీ అందరూ కూడా చూడొచ్చు. What is that website name? A P A P W R I M S. మీరు కూడా రోజు చెక్ చేసుకోవచ్చు. మీ క్రింది వాళ్ళని సరైన రైట్ ఇన్ఫర్మేషన్ లేదా అప్రాప్రియేట్ ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వడానికి that is authentic. అది స్టేట్ గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్ ఏపీ, మన ప్రిన్సిపల్ సెక్రటరీ వాటర్ రిసోర్సెస్ లేదా chief engineers of water resources వాళ్ళు అప్డేట్ చేస్తారు ఎవ్రీ డే. ఎవ్రీ డేలో రెండు సార్లు అప్డేట్ చేస్తారు నాకు తెలిసి. ప్రకా ఇది ఎంత ఉంది ప్రకాశం? సో
పులిచింతల కూడా మనకి capacity forty
W RIMS ఈ వెబ్సైట్లోకి వెళ్ళి రోజు రెండు మూడు సార్లు అప్డేట్ అవుతుంది ఇన్ఫర్మేషన్.
R I M S.
ఏ టైంకి అప్డేట్ చేశారు అనేది కూడా అందులో రాసి ఉంటుంది. దాని ప్రకారంగా మీరు చూసుకుంటే that will be a authentic information మీకు వచ్చేది. దాంతోపాటు మనకు గ్రూప్స్ ఉన్నాయి. కృష్ణా ఫ్లడ్స్ అనే గ్రూప్ ఉంది. చాలా disaster twice at least twice bulletin లాగా పెడతారు. ఏ ప్రాజెక్టులు ఎన్ని ఉన్నాయి, మనకి ఎంత డిశ్చార్జ్ రావచ్చు ప్రకాశం బ్యారేజ్ నుంచి అనేటువంటిది ఒక బులెటిన్ లాగా పెడతారు. అనేది నాకు తెలిసినంత వరకు హిస్టరీలో ఎప్పుడు లేనిది. మనం ఎప్పుడు ప్రకాశం బ్యారేజ్ మొదలైన కాడి నుంచి ఈ రోజు దాకా eleven lakh forty three thousand అనేది మనం ఎప్పుడూ చూడలేం. అంత నీళ్లు వచ్చాయి. It is a historical discharges of the water from Prakasam barrage. అయితే ఇప్పుడున్న సినారియో చూసుకుంటే మీరు మన కృష్ణా నది మీద మొట్టమొదట ఉన్నటువంటి ప్రాజెక్టు కర్ణాటక రాష్ట్రంలో ఆల్మట్టి ఆల్మట్టి ఉంటుంది. అండ్ తుంగభద్ర రివర్ అనేది కృష్ణాకి ఉపనది. తుంగభద్ర మీద కూడా ఒక డ్యామ్ ఉంది, తుంగభద్ర డ్యామ్. దాన్ని అక్కడ హొస్పేట్ అంటారా, హొస్పేట్లో తుంగభద్ర డ్యామ్.
Hospet Hospet Karnataka.
సో తుంగభద్ర నీళ్ళన్నీ కృష్ణాలోకి వచ్చేవే.
నీళ్లు లేక కాదు, ఏంటంటే కుషన్ కోసం ఆపారు. ఆ తర్వాత శ్రీశైలం నుంచి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఉండేది నాగార్జున సాగర్. నాకు తెలిసి అది three one two eighty five three one three one three దాని కెపాసిటీ అయితే మనకు లేదు.
Three one two sir, three one two.
అయితే మనం ఈ ప్రిపేర్డ్నెస్లో ఏం గ్రహించాలంటే ఏ క్షణానైనా ప్రమాదం రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో బిందెలన్నీ నిండిపోతాయి, డ్రమ్ములు నిండిపోతాయి, అన్నీ నిండాక బిందెలు పట్టుకుంటారు పాపం ఆడవాళ్ళు, అంటే ఉంటాయిలే నీళ్ళు కొద్దిగా మళ్ళీ రావేమో అని. బిందెలు కూడా నిండాక ఎక్కడ పోస్తారు? ఇంకా పైపు ఖాళీ వదిలేస్తే అన్నీ పోతాయి. మరి మనం ఫుల్ ఎందుకు పెట్టుకోవాలా, ఖాళీ చేయొచ్చు కదా అని మీకు ఎవరికైనా అనుమానం రావచ్చు. మరి భారీ వర్షాలు వస్తాయని గ్యారంటీ కూడా ఏం లేదు కదా. ఒకవేళ రెండు ఒక నెల రోజులు వర్షం బిగించేస్తే రాకుండా, సో ఉన్న నీళ్లు ఎవరు పోగొట్టుకోరు, సైంటిఫిక్గా నింపుకుంటారు. జస్ట్ కుషన్ కోసం ఒక పది టీఎంసీలు అట్లా పక్కకు నింపకుండా పెట్టుకుంటారు, భారీ వరద వస్తే తట్టుకొని కిందికి పంపించడానికని. సో మనకు నీళ్లు కావాలి కాబట్టి మనం చాలా నీళ్లు కృష్ణానది మీద మనకు ఒక సంవత్సరం ఫ్లడ్ వస్తే రెండు సంవత్సరాలు డ్రాట్ వస్తూ ఉంటుంది. అందువల్ల మనం నీళ్ళను ఒడిసి పట్టుకొని పోగొట్టుకోకుండా పెట్టుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు నిండిపోయి ఉన్నాయి కాబట్టి సీజన్ చూస్తే నలభై రోజులే కదా అయింది వర్షాకాలం వచ్చి, ఇంకా రెండు నెలలు ఉంది మనకి, రెండున్నర. భారీ వర్షాలు అప్ స్ట్రీమ్లో అంటే బేసిన్లో, కృష్ణా బేసిన్లో పైన వర్షాలు పడితే వరద గ్యారెంటీ వస్తుందని మీ మైండ్లో ఉండాలి. సైకలాజికల్గా మీరు దానికి ప్రిపేర్ అయి ఉండాలి, వరద వస్తుంది అని. సో సైకలాజికల్గా ప్రిపేర్ అయి ఉంటే మీరు ఎవరు ప్యానిక్ కారు, ప్రజలు కూడా ప్యానిక్ కాకూడదు, మీరు ఎవరిని ప్యానిక్ చేయకూడదు, ప్రిపేర్డ్నెస్ చేయాలి, not to do panic. So అలా చేసే క్రమంలో పొద్దున కూడా నేను మీకు ఏం చెప్పాను, ఈ సెలవులు డ్యూటీ అవన్నీ ఇవ్వకూడదు. రెండోది హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేయాలి. ఈ మూడు లక్షల డిశ్చార్జెస్ మళ్ళీ నార్మల్ ముప్పై వేలకి నలభై వేలకి వెళ్ళిపోయేదాకా మనం కొంచెం ఎమర్జెన్సీ పాటిద్దాం. ఈ మూడు లక్షల డిశ్చార్జెస్ నలభై వేలకి ముప్పై వేలకి వచ్చాక నార్మల్గా మళ్ళీ మనం నార్మల్ డ్యూటీస్ చేసుకుంటూ ఉంటాం, దాంతో ఇబ్బంది లేదు. ఎప్పుడైతే హెవీ రెయిన్స్ వచ్చి మళ్ళీ ఫోర్కాస్ట్ వచ్చి మనకు ప్రమాద గంటికలు వచ్చాయి, మళ్ళీ నీళ్ళు ఎక్కువ వచ్చేస్తున్నాయి అన్నప్పుడు మళ్ళీ మనం డ్యూటీలోకి వద్దాం. అలా వచ్చే లోపల మనం ప్రిపేర్నెస్ ఏం చేద్దాం, ఏం చేద్దాం అనేదానికి నేను చెప్పాను. డ్యూటీస్ వేయండి కట్ట మీద ప్రతి వన్ కిలోమీటర్ లేదా టూ కిలోమీటర్స్కి ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్, ఆయన మీద ఒక వర్క్ ఇన్స్పెక్టర్ లేదా ఏఈ, ఆ ఏఈ తర్వాత డిఈలు, ఈఈలు, ఆ విధంగా ఒక హైరార్కీ ఛానల్స్లో డ్యూటీలు పెట్టి మన పరిధిలో ఉన్న సుమారు అరవై ఏడు కిలోమీటర్ల కరకట్ట ఎక్కడైతే చిలుమూరు లంక దగ్గర మొదలయ్యి రేపల్లెలో ఏ ఊరు దగ్గర Nankavani దిబ్బ దగ్గర మనకి సముద్రంలో కలుస్తుంది.
One
ఈ sixty three or sixty seven kilometres duties వేశారు కదమ్మా.
చేసాం సార్. ఇరిగేషన్ ఇక్కడ.
కోర్సులోకి వస్తుంది ఎఫ్డిఆర్.
ఎఫ్డిఆర్ ఎన్ని కోట్లకి
Below ten lakhs sir. ఇంకా
ఎన్ని?
అంటే మనకి మొత్తం సార్, నేను నాలుగు చోట్ల.
ఇది ఒక పది యాభై ప్లస్.
ఫస్ట్ వార్నింగ్ వచ్చాక ఫోర్స్ హ్యాబిటేషన్స్ ఉంటాయి కరకట్టల్లో.
ట్వంటీ ఫోర్ వచ్చారు సార్. ట్వంటీ ఫోర్ ఇచ్చారు sir.
Thirty habitations, thirty pop thirty thousand population ఉంటుంది. కూర్చోండి, థర్టీ థౌజండ్ ఉండాలి. సో వాళ్ళని ఆ, ఈ thirty habitation habitations in the sense చిన్నది కూడా హ్యాబిటేషనే. ఓకే,
అలాగే, yes sir.
So thirty habitations మీ కరకట్టలో ఉంటాయి మూడు మండలాల్లో కలిపి. అండ్ థర్టీ థౌజండ్ పాపులేషన్ ఉంటుంది. ఫ్యామిలీస్ వచ్చేటప్పటికి నైన్ థౌజండ్ ఫ్యామిలీస్ ఉంటాయి మీకు లోపల.
Yes sir.
So ఈ డేటాని మీరు కలెక్ట్ చేసుకొని, బ్రేకప్లు అక్కర్లేదు, ఏ మండలానికి ఎన్ని, అవి మీకు అవసరం ఉంటాయి.
Yes.
నా.